ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 8వ తేదీ నుండి 14వ తేదీ వరకు గల వార ఫలాల్లో Meenarasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే Meenarasi వారు ఈ వారం డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, లేకపోతే మీరు ప్రమాదానికి గురవుతారు. ఈ కాలంలో ఒకవైపు మీరు సీజనల్ వ్యాధుల బారిన పడవచ్చు, మరోవైపు అపార్థంగా కారణంగా ప్రేమైన వారితో వివాదం మిమ్మల్ని ఆందోళనకి గురిచేస్తుంది. ఈ సమయంలో మీకు సంబంధం లేని ఆనిందలు కూడా మీ తలపై వేయవచ్చు. ఉద్యోగస్తులు ఈ వారం అంతా తమ పనిని మెరుగ్గా చేయాల్సి ఉంటుంది. వారి మాటల్ని మరియు ప్రవర్తనని నియంత్రించాల్సి ఉంటుంది. ఎందుకంటే మీ మాటలు విషయాల్ని మెరుగుపరుస్తాయి మరియు మీ మాటలు కూడా విషయాలను మరింత దిగజార్చుతాయి. అటువంటి పరిస్థితుల్లో ఏదైనా క్లిష్ట పరిస్థితుల్లో కోపం తెచ్చుకోవడం మరియు స్పందించడం మానుకోండి. మీ ఆరోగ్యం మరియు సంబంధాల పరంగా ఈ వారం ప్రారంభం కాస్త కష్టంగా ఉంటుంది. ఈ వారం అంతా ఆర్థిక సవాళ్లు అలాగే ఉంటాయి. వారం మధ్యలో కొన్ని పెద్ద ఖర్చులు రావచ్చు. దీని కారణంగా మీరు సిద్ధం చేసిన బడ్జెట్కు భంగం కలగవచ్చు. వారం యొక్క రెండవ భాగంలో మీరు సహాయం కోసం అడగడానికి ఎవరైనా అవాంఛిత వ్యక్తికి వెళ్లాల్సి ఉంటుంది. దీని కారణంగా మీరు అసౌకర్య పరిస్థితిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. Meenarasi వారు ఈ వారం ప్రేమ సంబంధాల్లో తొందరపాటుకు దూరంగా ఉండాలి మరియు అనవసరంగా వాటిని ప్రదర్శించకూడదు. లేదంటే వారు అనవసరమైన సమస్యల్ని మరియు అవమానాల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక Meenarasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే గురువారం వృద్ధ బ్రాహ్మణుడికి అన్నదానం చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Meenarasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 12, 14 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.